నమస్తే, this is Sourya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, యోగి ఆదిత్యనాథ్ గవర్నమెంట్ యూపీకి సంబంధించిన ఒక ఫోర్టీన్ ఇయర్స్ బాయ్ ని అరెస్ట్ చేశారు అని చెప్పేసి వినిపిస్తుంది. సో అసలు ఫోర్టీన్ ఇయర్స్ బాయ్ అంటే అది ఎలిజిబుల్ ఏనా అంటే ఒక యూట్యూబర్ అనే అంటూ ఉన్నారు, ఇన్స్టా యూట్యూబ్ అని చెప్పి. సో ఏంటి అబ్బాయి చేసిన నేరము, ఎందుకు గవర్నమెంట్ అయినా భయపడింది అనుకోవచ్చా?
యా, యూపీలో ఒక పద్నాలుగేళ్ల అబ్బాయిని అరెస్ట్ చేయడం, కేసు పెట్టడం, అబ్బాయిని కొన్ని గంటల పాటు పోలీస్ స్టేషన్లో ఉంచుకొని అరెస్ట్ చేశారని చెప్తున్నారు.
ఉమ్,
ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా వైరల్ అయింది. ఎందుకంటే అబ్బాయి దళిత్ కూడా, రవిదాస కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి.
ఉమ్,
సో ఒక యూపీలో మామూలుగానే దళితుల పాపులేషన్ కూడా గట్టిగానే ఉంటుంది. ఇరవై ఒక్క పర్సెంట్ ఎస్సీస్ ఉంటారు అక్కడ.
ఉమ్,
సో ఈ మధ్యకాలంలో ఎన్సీఆర్బి డేటా ప్రకారం, లేటెస్ట్గా two thousand twenty five N C R B data ప్రకారం కూడా ఉత్తరప్రదేశ్లో దళితుల మీద ఫిఫ్టీన్ పర్సెంట్ అట్రాసిటీస్ పెరిగాయని చెప్తున్నారు యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వంలో.
ఉమ్,
దాదాపు పదివేల పైన కేసులు కూడా పెట్టారు దళితుల మీద కావచ్చు, సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని విమర్శించే వాళ్ళ మీద పదివేల కేసుల పైన ఎఫ్ఐఆర్లు కూడా నమోదైనాయని యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వాన్ని చెప్తున్నారు. మామూలుగానే యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వాన్ని బుల్డోజర్ ప్రభుత్వంగా చెప్తూ ఉంటారు.
ఉమ్,
సుప్రీంకోర్టు కూడా అనేక సార్లు సీరియస్గా మందలించింది కూడా యూపీ ప్రభుత్వాన్ని. ఎందుకంటే ఎవరైనా నేరం చేశారని ఆరోపణలు వస్తే వాళ్ళ ఇల్లు కూల్చేయడం, బుల్డోజర్లు తీసుకెళ్ళి, లేకపోతే జర్నలిస్టుల మీద, లేకపోతే పౌర సంఘాల మీద నాయకుల మీద కూడా కేసులు పెట్టడం, వాళ్ళ ఇల్లు కూల్చేయడం, ఇవన్నీ జరుగుతుంది.
ఉమ్,
సో ముఖ్యంగా U P prohibition of unlawful conversion religious act అదొకటి దుర్వినియోగం జరుగుతుంది.
ఉమ్,
రెండోది నాసా కింద ఇప్పటికి కూడా, అది ఎప్పుడో పాత చట్టం, దాని కింద ఇప్పటికీ జర్నలిస్టుల్ని, యాక్టివిస్టుల్ని, మైనార్టీ నాయకుల్ని అరెస్టులు చేసి బెయిల్ రాకుండా ఏళ్ల తరబడి మగ్గే విధంగా చేస్తున్నారని విమర్శలు ఉన్నాయి.
ఉమ్,
ఈ నేపథ్యంలో ఇప్పుడు పద్నాలుగేళ్ల పిల్లవాడు, అతన్ని చైల్డ్ జర్నలిస్ట్ అని కూడా అంటారు, అతను ఒక యూట్యూబరు.
ఉమ్,
అతను నిజానికి ఎంకరేజ్ చేయాలి అలాంటి వాళ్ళని. మనం ఎప్పుడైనా కూడా చిన్నప్పుడు కొంత మంచి ప్రతిభ కలిగి ఉంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు, చైల్డ్ ప్రాడిజీ అని చెప్పి వాళ్ళని బాగా మనం ఎంకరేజ్ చేస్తాం.
ఉమ్,
అలాంటిది ఒక పిల్లవాడు యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్లో తన జీవితాన్ని, తన స్టై తన లైఫ్ స్టైల్ని దానంతా తను ఎక్స్ప్రెస్ చేస్తూ, దాంతోపాటు సోషల్ కాన్షియస్నెస్తో చుట్టూ జరుగుతున్న సమస్యలు, ముఖ్యంగా యూపీలో అన్ఎంప్లాయ్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ దళితులకు అందకపోవడం కానీ, ఇన్ఫ్లేషన్ పెరిగిపోతూ అంటే తన లైఫ్ని ఏదైతే అఫెక్ట్ చేస్తుందో, ఇప్పుడు కూరగాయలు పెరుగుతున్నాయి, మా లైఫ్ ఇలా ఉంది, మా తోటి వాళ్ళ జీవితాలు ఇలా ఉన్నాయి, ఈ రేట్లు ఎట్లున్నాయి, మాకు ఎంప్లాయ్మెంట్ దొరకట్లేదు, మాకు ఎడ్యుకేషన్ మంచి ఇన్స్టిట్యూట్స్ లేవు, గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ లేవు అనేది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేదు, వాటర్ ప్రాబ్లమ్స్ ఉంది, ఇలాంటివి చెప్తున్నాడు అబ్బాయి.
ఉమ్, దాన్ని మొదలు పెట్టారు. అవును. ఉమ్. ఉమ్.
సో దాన్ని అడ్రస్ చేసి అబ్బాయిని ఎంకరేజ్ చేయాలి, యాక్చువల్గా ఆ సమస్యలను అడ్రస్ చేయాలి. అది వదిలేసి అతన్ని ఏదో క్రిమినల్ లాగా భావించడం కరెక్టా అన్న చర్చలు ఇప్పుడు వస్తున్నాయి.
ఉమ్.
అయితే గవర్నమెంట్ ఇతని మీద ఎందుకు చేసిందంటే, ఒక వీడియో చేశాడు అబ్బాయి. ఆ వీడియోలో దళితుల మీద అత్యాచారాలు జరిగితే ఆ ఫ్యాక్ట్లను పెట్టుకొని జరిగిన దాన్ని అనలైజ్ చేస్తూ చేశాడు.
అచ్చచ్చా.
దళితుల మీద అత్యాచారాలు పెరుగుతున్నాయని గణాంకాలు కూడా చెప్పాడు అబ్బాయి, డేటా కూడా చెప్పాడు.
ఉమ్.
నిజానికి ఒక మెచ్యూర్ జర్నలిస్ట్ చెప్పినట్టే చెప్పాడు. నేను కూడా ఆ వీడియో చూశాను, నేను ఆ అబ్బాయి వీడియోలు చాలా చూశాను.
ఉమ్.
అబ్బాయిలో ఒక ఇన్నోసెన్స్, ఆ వయసుకు తగిన ఇన్నోసెన్స్ ఉంది, ఒక ఉత్సాహం ఉంది, క్యూరియాసిటీ ఉంది. తన బట్టలు కొనడానికి వెళ్తే కూడా బట్ అక్కడ అట్మాస్ఫియర్ ఏంటి అనే ఒక చిన్న పిల్లవాడి పాయింట్ ఆఫ్ వ్యూ డిఫరెంట్గా ఉంటుంది, పెద్దవాళ్ళు చూసే పాయింట్ ఆఫ్ వ్యూ వేరే ఉంటుంది.
ఉమ్. అవును. వీళ్ళది జెన్యూనిటీ ఉంటది కదా.
జెన్యున్ ఉంటుంది, వాళ్ళకి కరప్ట్ అయ్యి ఉండదు మైండ్.
ఉమ్.
మనం అంటే అనేక విషయాల్లో మిక్స్ అయిపోయి మనం ఏదో దాన్ని అనలైజ్ చేయడానికి వెళ్తాము.
అవును.
వాళ్ళు అట్లా కాకుండా ఏమి చూ వాళ్ళ అనుభవం ఏంటి, వాళ్ళ జీవితం ఏంటి, అది ఒక రకమైన ఇన్నోసెన్స్ మనల్ని అట్రాక్ట్ చేస్తుంది.
ఉన్నది ఉన్నట్టుగా చెప్పు.
ఈ అబ్బాయి వీడియోలో అది కనిపిస్తుంది.
ఉమ్.
తను మొత్తం తన పిల్లలు, తన ఏదైనా పార్టీకి ఫ్రెండ్స్తో వెళ్తే దాన్ని కూడా చెప్పడం, ఫ్రెండ్స్ని కూడా ఇన్వాల్వ్ చేయడం, అలాగా తన జీవితాన్ని అతను వీడియోలు చేస్తున్నాడు.
ఉమ్.
అది నిజానికి మెచ్చుకోదగింది. కానీ చిన్న విమర్శ చేస్తే కూడా తట్టుకోలేని యూపీ ప్రభుత్వం, యోగి ప్రభుత్వం అతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసింది.
ఉమ్. ఉమ్.
ఎఫ్ఐఆర్ నమోదు చేసి అతన్ని తీసుకెళ్ళి కొన్ని గంటల పాటు, దాదాపు పదహారు గంటలు అంటున్నాడు, పదహారు గంటల పాటు అబ్బాయిని రకరకాలుగా వేధించారు అని చెప్తున్నారు.
ఉమ్.
ఆ అబ్బాయి కూడా నాకు మెంటలీ స్ట్రెస్ ఎక్కువైపోయింది, నాకు పెయిన్ వచ్చేసింది అని చెప్పాడు వచ్చి బయటకు వచ్చినాక.
ఉమ్.
కానీ ఇదంతా ఇప్పుడు వైరల్ అయిపోయింది. దీని మీద మాజీ జడ్జిలు, లాయర్లు రంగంలో దిగారు.
ఉమ్.
అసలు ఈ అబ్బాయిని మీద, పద్నాలుగేళ్ల అబ్బాయి మీద ఈ I P C two ninety five A పెట్టారు, సెక్షన్ పెట్టారు. ఇది కరెక్ట్ కాదు. వాళ్ళకి జువెనైల్ జస్టిస్ సిస్టమ్ కింద వాళ్ళని ట్రీట్ చేయాలి.
ఉమ్.
Juvenile justice care and protection act two thousand fifteen ఉంటుంది. దాని కింద పద్దెనిమిదేళ్ల లోప పిల్లల్ని డీల్ చేయాలంటే దాని కింద చేయాలి తప్ప బిఎన్ఎస్లు, ఐపీసీలు ఇవన్నీ పెట్టకూడదు అనేది జడ్జిలు కూడా వీడియోలో నేను మాట్లాడి చూశాను.
ఉమ్.
సో అట్లాగే I T act sixty six A అది కూడా చాలా వేగ్గా ఉంటుంది, దాన్ని ఎవరికైనా పెట్టేయచ్చు మనకు నచ్చకపోతే.
ఉమ్,
ఇప్పుడు ఒక దళితుల ఇష్యూలు మాట్లాడినప్పుడు వీళ్ళు ఏం పెడుతున్నారు, ఇది తను మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా మాట్లాడుతున్నాడు అని చెప్తున్నారు.
ఉమ్.
అతనేమో మతాల మీద చిచ్చు పెట్టే విధంగా మాట్లాడలేదు అసలు.
ఆ పిల్లాడికి ఏం తెలుస్తుంది?
అబ్బాయి అసలు ఏమి ఇది లేదు, ఆ ఇంటెన్షన్ కూడా లేదు.
ఆ,
అబ్బాయి వీడియోలన్నీ చూస్తే కూడా అబ్బాయి జీవితం చెప్తున్నాడు, మేము దళితులము, మా సమస్యలు ఇవి అనేది చెప్తున్నాడు.
ఉమ్, అవును.
అట్లాగే ఆ అబ్బాయికి రిలేటెడ్గా ఉన్నవి అన్ఎంప్లాయ్మెంట్, వాళ్ళ బ్రదర్కి ఉద్యోగం లేదు, చుట్టుపక్కల వాళ్ళకి లేదు, అది చెప్తున్నాడు. అట్లాగే బడులు లేవు, మీరు అబ్బాయి బడులు లేవు అని చెప్పేటప్పుడు మీరు ఎక్కడ చూసినా గుళ్ళకి లేని గుళ్ళకి ఎంత పెడుతున్నారు, వీధి వీధికి ఒక గుడి వస్తుంది కానీ ఒక బడి లేదు కదా అనేది అడుగుతున్నాడు.
అదే మంచి హర్షించదగ్గ విషయం. ఉమ్,
అతనేమి గుడులు పెట్టడాన్ని విమర్శించట్లేదు, కంపేర్ చేస్తున్నారు.
అవును.
గుడులు ఇంపార్టెంటే కానీ బళ్ళు కూడా ఇంపార్టెంటే కదా, మాకు చదువుకోవడానికి అవే కదా ఉండేది, మేము ప్రైవేట్లో పోయి చదువుకోలేము మా పిల్లలు, కాబట్టి మాకు ప్రభుత్వం బళ్ళు పెట్టాలి కదా అని అడుగుతున్నాడు.
బర్లెంప. అవును. ఉమ్,
సో దీనికి దీన్ని భరించలేని యోగి ప్రభుత్వం ఇలాగా చేస్తుంది. అదే రిచ్ కిడ్స్ యాక్సిడెంట్లు చేస్తున్నారు, పబ్బులకి వెళ్తున్నారు, వాళ్ళు రేపులు చేస్తున్నారు, వాళ్ళని వదిలేస్తున్నారు.
అవును.
ఆ మధ్య ఇక్కడ పూణేలో ఒక పెద్ద దీన్ని కంపేర్ చేస్తూ చాలా మంది అదే చేస్తున్నారు.
ఉమ్,
పూణేలో ఆ మధ్య ఒక కుర్రవాడు ఫోర్స్ రిచ్ కార్ని ఉపయోగించి యాక్సిడెంట్ చేసి చంపేస్తే వాడి మీద ఏం లేదు.
ఉమ్,
ఇక్కడ ఒక మాజీ ఎమ్మెల్యే కొడుకు మన పంజగుట్ట అక్కడ ఒక యాక్సిడెంట్ చేసి ఇది చేస్తే తప్పించుకొని వెళ్ళిపోతే దాని మీద ఏం లేదు.
అవును.
ఇలాగ రిచ్ కిడ్స్, రిచ్ పేరెంట్స్ ఉన్న కిడ్స్ నేరాలు చేసినప్పుడేమో వాళ్ళని ఏమీ అనట్లేదు. ఒక పేద దళిత కుర్రవాడు తన చుట్టూ ఉన్న తన సమస్యల్ని చెప్తే ప్రభుత్వానికి ఎందుకు ఇంత కోపమని నిలదీస్తున్నారు.
ఉమ్,
ముఖ్యంగా దేశాభిమాని, సబ్రంగ్ ఇలాంటి యూట్యూబ్ ఛానళ్ళు దీని ఇష్యూని తీసుకొని చాలా ప్రముఖంగా ముందుకొచ్చాయి. దీంతో ఇంగ్లీష్ మీడియా కూడా రంగంలోకి దిగింది.
ఉమ్,
అయితే ఇదంతా అయినాక పోలీసులు ప్లేట్ ఫిరాయించారు, అసలు మేము ఎఫ్ఐఆర్ పెట్టలేదు, అదంతా అబద్ధము అని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్.
మరి అదంతా అబద్ధం అయితే ఆ అబ్బాయి బయటకు వచ్చి నాకు స్ట్రెస్ అయింది, ఇన్ని గంటలు ఇది చేశారు అని ఎందుకు చెప్పాడు అబ్బాయి?
అంత డీటెయిల్డ్ గా ఎందుకు చెప్తాడు?
ఆ అబ్బాయికి పోలీసుల మీద చెప్పాల్సిన అవసరం ఏముంది?
ఉమ్,
అబ్బాయి వీడియోలు చూస్తే అట్లా చెప్పే నేచర్ కానీ అదేమీ లేదు.
ఉమ్,
సో కాబట్టి క్లియర్గా ఏంటంటే అబ్బాయి అంబేద్కర్ వాది, అంబేద్కర్ పుస్తకాలు చదువుతున్నాడు, భగత్ సింగ్ అంటే చాలా ఇష్టం అని చాలా వీడియోల్లో చెప్పుకున్నాడు.
ఉమ్,
అబ్బాయి బయట సెకండ్ హ్యాండ్ షాపుల్లో లేకపోతే ఎగ్జిబిషన్ జరిగినప్పుడు ఏమేమి బుక్స్ కొన్నానో కూడా వీడియోలు చేశాడు.
ఉమ్,
నేను ఈ పుస్తకాలు కొన్నాను, ఈ పుస్తకాలు చదువుతున్నాను, అవన్నీ చేశాడు.
ఉమ్,
ఇవాళ ఏంటంటే అంబేద్కర్ చాలా చిన్న స్థాయిలోనే, చిన్న ఏజ్లోనే దళిత పిల్లల్ని ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నాడు.
అవును.
ఒకటి ఎడ్యుకేషన్. ఇంతకుముందు ఏంటంటే విప్లవోద్యమాలు ఇవి ఉన్నప్పుడు ఎడ్యుకేషన్ యాంటీగా ఉండేవాళ్ళు.
ఉమ్,
మమ్మల్ని అంతా అదే చెప్పేవాళ్ళు, చదవద్దు చదవద్దు, కాలేజీలు వేస్ట్, బూర్జువా ఎడ్యుకేషన్ అది అని చెప్పి చెడగొట్టారు జీవితాలు.
అవును.
కానీ ఇది అంబేద్కర్ ఏం చేస్తే చదువుకోమంటున్నాడు, చదువు పవర్ అని చెప్తున్నాడు.
అవును.
అది దళితుల కోట్లాది మంది దళితుల జీవితాన్ని అంబేద్కర్ ఫిలాసఫీ మార్చింది.
అవును.
ఎందుకంటే వాళ్ళు చదువుకుంటున్నారు, చదువుకోవడం వల్ల వాళ్ళకి చైతన్యం వస్తుంది, చైతన్యం రావడం వల్ల సమీకృతం అవుతున్నారు.
ఉమ్.
చదువు సమీకృతం అవు పోరాడు అనేది అంబేద్కర్ స్లోగన్. సో సమీ చదువుకున్నప్పుడు నాలెడ్జ్ వచ్చినప్పుడు సమస్యల మీద అబ్బాయి మాట్లాడే హక్కు ఎవరికైనా ఉంది.
ఉంది. అవును.
కాన్స్టిట్యూషనల్ నైన్టీన్ వన్ చెప్పేది ఏంటంటే freedom of speech, freedom of expression, వాళ్ళు సమస్యలు ఉందని చెప్పే హక్కు.
um.
అందుకనే బాలగోపాల్ ఏమంటాడంటే ఈ దేశంలో ఉన్న హక్కులు అమలవకపోవడం వల్ల, ఉండాల్సిన హక్కులు లేనందువల్ల ఉన్న హక్కులు అమలవుతాయా అంటాడు ఆయన.
<laughs>
అంటే ఉండాల్సిన హక్కులు ఏంటి? కూడు గూడు గుడ్డ ఇవి పొందే హక్కు ఉండాలి, కానీ ఆ హక్కులు లేవు.
అవును.
హక్కులు లేనందువల్ల ఉన్న హక్కులు ఏంటి? కూడు గూడు గుడ్డ లేదు అని చెప్పే హక్కు ఉంది, కానీ ఆ హక్కు కూడా అమలు కాదు.
అవును. అవును.
ఎందుకు అమలు కాదు? ఉండాల్సిన హక్కులు లేనందువల్ల ఉన్న హక్కులు కూడా అమలు కావు అనేది ఆయన చెప్తాడనమాట.
అవును.
దాన్ని ఆయన సో అలాగా ఇప్పుడు దేశంలో ఏమైంది, నాకు ఈ సమస్య ఉందిరా బాబు అని చెప్పుకునే హక్కు లేదు, మాకు కాన్స్టిట్యూషన్ ప్రకారం ఇది మాకు ప్రొవైడ్ చేయాలి మీరు, మీ ప్రభుత్వాలు, మీరు హామీలు ఇచ్చింది నెరవేర్చట్లేదు అని అడిగితే కూడా వాళ్ళ మీద కేసులు పెట్టేయడం.
కరెక్టే లాజిక్ మరి. ఉమ్. చెబితేనేమో కేసులు. ఉమ్. ఉమ్.
దీన్నే మోడల్గా ఆ మధ్య పవన్ కళ్యాణ్ కూడా యోగి మోడల్ని ఇక్కడ నేను అమలు చేస్తానని చెప్తున్నాడు.
ఉమ్.
యోగి మోడల్ ఏంటి? ఇలా వేధించడం, చంపేయడం, ఎన్కౌంటర్లు కూడా దేశంలోనే ఎక్కువ ఎన్కౌంటర్లు ఏవంటే ఉత్తరప్రదేశ్లోనే.
కేసులు యోగి గవర్నమెంట్.
అంటే రాజ్యాంగం మీద ఏ రకమైన నమ్మకం కానీ, ఏ రకంగా రాజ్యాంగాన్ని గౌరవించడం కానీ చేయకుండా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ విత్ ఇన్ the constitution పరిధిలో మాట్లాడే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
అది పరాకాష్ట ఈ ఫోర్టీన్ ఇయర్స్ Ashwamit Gautam అనే అబ్బాయిని చేయడం అనేది జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఈ అబ్బాయి యూట్యూబ్ ఛానల్ చూడాలనుకుంటే అశ్వమిత్ లైఫ్ స్టైల్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది.
ఉమ్. ఉమ్.
అందులో అరవై ఆరు వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు.
సబ్స్క్రైబర్స్.
వీడియోలు పెడుతున్నాడు అబ్బాయి, అవి చూడొచ్చు.
ఉమ్.
చూస్తే నేను చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజం ఉందో కూడా అర్థమవుతుంది.
తెలుస్తుంది, అర్థమవుతుంది. ఉమ్. Right sir.